ఫ్రెండ్స్, ఈరోజు ఉగాది స్పెషల్ పులిహోర, చింతపండు పులిహోర ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ముందు బాండీ పెట్టి చింతపండు పులిహోరకి పచ్చిమిరపకాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అన్నీ వేసి కరివేపాకు కూడా వేసుకొని మొత్తం మనం బాండీలో బాగా వేపుకోవాలి. అవి బాగా వేపాక మనం చూసుకోవాలి ఆయిల్ పైకి ఎంత వస్తుంది ఏంటి అన్నది. మనం పైకి బాగా తేరాక చింతపండు వేసుకోవాలి. చింతపండు గుజ్జుని తీసి ఉంచుకొని పక్కన వేసుకోవాలి. అది బాగా అందులో కలిసేటట్టు గరిటె పెట్టి బాగా కలిదిప్పాలి. తర్వాత సాల్ట్ వేసుకోవాలి. అంటే మనం వేసుకునే రైస్ని బట్టి సాల్ట్ మనం మిల్ట్ చేసుకోవాలి దాంట్లో మెల్ట్. నేనైతే మాత్రం త్రీ స్పూన్స్ సాల్ట్ వేసాను ఇందులో. అలాగే కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి పులిహోరకి. నెక్స్ట్ వచ్చేసి పులిహోరలో కొద్దిగా పసుపుతో పాటు వేసేసి బాగా క కలిదిప్పుకోవాలి బాండీలో. కలిదిప్పిన తర్వాత కొద్దిగా బెల్లం కూడా యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఉండండి, బెల్లం తీస్తున్నాను. ఇప్పుడు ఈ బెల్లం చూసారు కదా, బెల్లం ముక్కని కొద్దిగా రెండు ముక్కల కింద అలా చేసుకొని అందులో మెల్ట్ అవ్వటానికి అలా ముక్కల కింద చేసి అందులో మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. వేసుకొని అది బాగా అందులో కరిగి అది దగ్గర పడేలాగా చూసుకోవాలి. మనం కొంచెం ఇంకొద్దిగా దగ్గర పడాలి. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు వైట్ రైస్ నేను పక్కన పెట్టుకున్నాను. ఆ వైట్ రైస్ని కరివేపాకు వేసుకొని మన చింతపండు గుజ్జు అందులో వేసేసి బాగా కలిగి తిప్పాలి ఫ్రెండ్స్. బాగా కలిగి తిప్పి కింద నుంచి పైకి మొత్తం రైస్ అంతా ఎల్లో కలర్లో మనకి పులిహోరలా కనిపించాలి అంటే మొత్తం కలిగి తిప్పుకోవాలి ఫ్రెండ్స్. అదంతా కింద నుంచి పైకి నేను మొత్తం కింద నుంచి ఎలా కలిగి తిప్పుతున్నానో చూస్తున్నారు కదా, అట్లా కలిగి తిప్పుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. సర్వింగ్ బౌల్లోకి తీసుకుని దాన్ని మనం రెడీ చేసుకుందాము ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు ఇలా నేను సర్వింగ్ బౌల్లోకి చూసుకుని అలాగే.